కొన్ని మొక్కలు మనకు బతికే ఉంటాయి, బట్ కింద ఏంటంటే వేరు వ్యవస్థ అనేది పాడైపోవడం జరుగుతుంది. ఆ వేరు వ్యవస్థ పాడైపోయి పైన బతుకున్న మనం ఏంటంటే చెట్టు బాగానే ఉందనుకుంటాం. అలాంటి చెట్లను ఉంచుకున్నట్లయితే మనము వాటిని చూస్తూ కూర్చోవాల్సిందే. అవి పెద అంటే ఎదిగి రావు, ఎదిగి వచ్చిన తర్వాత మనకు ఎఫెక్ట్ అవ్వడం అనేది జరుగుతుంది. సో మీకు ఇప్పుడు చూపిస్తా చూడండి. హాయ్, హలో, నమస్తే, welcome to Maruti Rythu Nestham. So ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారో please subscribe to our Maruti Rythu Nestham YouTube channel friends. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మనల్ని ఆదరిస్తూ వస్తున్నటువంటి రైతు మహాసోదరులకు నా యొక్క పేరు పేరున ధన్యవాదాలండి. సో ఈ రోజు అయితే మనమైతే మళ్ళీ తోట అయితే పెట్టించుకుంటున్నామండి. సో ఈ నార ఏదైతే ఉందో ఇది మనకు ఇక్కడైతే నార అయితే ఉంది. సో నారుకు ప్రస్తుతానికి తడి పెట్టడానికి కూడా అక్కడ కరెంట్ అయితే లేదు. సో మొత్తం బిందెలతోటి నీళ్ళు అయితే తీసుకొచ్చాను. సో మీకు దర్శనం కనపడవచ్చు మేబీ. బిందెలతోటి ఇలా నీళ్ళు పోసేసి పీకేసి మనము ఇక్కడ ఏదైతే ఉందో మొత్తం కూడా మునిగిపోయింది కదా లాస్ట్ టైం. సో మొత్తం మునిగిపోయి మొత్తం చెట్లన్నీ కూడా పోవడం జరిగింది. సో దున్నిద్దాం అనుకున్నా కానీ అందులో కొన్ని కొన్ని చెట్లు అయితే బతికున్నాయి. సో ఆ బతుకున్న చెట్లని దున్నేద్దామంటే దున్నబుద్ధి కావట్లే, మనసు ఒప్పట్లేదు. సో అందుకని చెప్పేసి అందులోనే మనము ఎక్కడైతే మొక్కలు చనిపోయాయో అక్కడ వచ్చేసి తవ్వించి కొంచెం నీళ్లు పోయించి మొత్తం కూడా నీళ్లు పోయి కొంచెం తవ్వించి నీళ్లు పోయించి దానికైతే ఎక్కడైతే మొక్క అయితే పెట్టేస్తున్నాము. సో ఈ విధంగా పెట్టుకున్న తర్వాత మళ్ళీ అంటే ఇప్పుడు నేను స్ప్రేయింగ్ కూడా ఏం చేయలేదండి. సో కామన్గా ప్రతి ఒక్క రైతులు ఎవరైనా కనుక స్ప్రేయింగ్ చేద్దాము అనుకుంటే కనుక ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి సిచ్యువేషన్కి రిడోమిల్ గోల్డ్ ప్లస్ ప్లాంటామైసిన్ కలుపుకోండి. దాంట్లో మనకు ఏమైనా పురుగు కానీ ముడత కానీ ఏమైనా ఉన్నట్లయితే మనకు కోల్పాస్ కానీ హీరో నెంబర్ వన్ అని కానీ ఇథియాన్ ప్లస్ సైపర్మిథిన్ కాంబినేషన్ దొరుకుతుంది. ఈ టైమింగ్లో అది సరిపోతుంది. అది ఒకవేళ కొట్టుంటే మళ్ళీ రెండోసారి కనుక కొడుతున్నట్లయితే ఇమిడాక్లోరోప్రైడ్ లేదా ఆస్టెంప్రైడ్ ప్లస్ ఇమిడాక్లోరోప్రైడ్ వచ్చేసి కాంబినేషన్లో ఉంటుంది. అవి స్ప్రే చేసుకుని కలుపుకోండి, సరిపోతుంది. స్ప్రే చేద్దాం అనుకునే వాళ్ళు అయితే ఈ విధంగా అయితే స్ప్రే చేసుకోండి. రెండో స్ప్రేయింగ్ మూడో స్ప్రేయింగ్ వరకు కూడా ఇదే విధంగా మనకు ఏది ethion plus cypermethrin, imidacloprid and acetamiprid plus imidacloprid ఇలాంటి వాటిని మాత్రమే మనమైతే చిన్న మోతాదులను మాత్రమే అందించుకోవాలి. అంతకుమించి పెద్ద మోతాదులు అయితే అవసరం లేదు. ప్రజెంట్ అయితే నేనైతే ఎటువంటి స్ప్రేయింగ్ చేయలేదండి. సో మొన్న వర్షం ఆగినప్పుడు ప్లాంటామైసిన్ ప్లస్ దాంతోపాటు ఈ రిడోమిల్ గోల్డ్ అనేది స్ప్రే చేసుకోవడం జరిగింది. దాని మీదనే ఉంది మొక్క. చేస్తాను, ఎందుకంటే ఇది మొత్తం కూడా పూర్తయిపోయిన తర్వాత మొక్కలన్నీ కూడా పెట్టడం పూర్తయిపోయిన తర్వాత ఒకేసారి పెడదామన్న స్ప్రే చేద్దామన్న ఉద్దేశంతో ఆగుతున్నాను. ఇవాళ రేపు రెండు రోజులు అయితే మొక్కలు పెట్టేస్తాము. మొక్కలు పెట్టేసిన తర్వాత మూడో రోజు అయితే మీకు స్ప్రే అయితే చేస్తానండి. మీకు ఎటువంటి స్ప్రే చేస్తాను అనే అంశాన్ని గురించి కూడా క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ అయితే ఇస్తాను. అండ్ అదే విధంగా చూసుకున్నట్లయితే ఈ బిట్టుతో పాటు ఇంకొక బిట్టు కూడా చేయడం జరుగుతుంది మనము. సో ఆ బిట్టు కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను. సో కొత్తగా మళ్ళీ ఎందుకంటే ఆల్రెడీ మునిగిపోయింది. సో ఈ టైం లేట్ అయిందని చెప్పేసి మనకు ప్రీవియస్ ఒక టూ ఇయర్స్ బ్యాక్ ఇచ్చినటువంటి బిట్ ఏదైతే ఉందో ఆ బిట్టును తిరిగి మనకైతే మునాఫాకి ఇవ్వడం జరిగింది. సో ఆ బిట్టును కూడా ఈ సంవత్సరం అయితే మనం చేస్తున్నాము. సో దాన్ని కూడా ఇప్పుడు స్పాట్ మందు మొన్న రీసెంట్లీ కొట్టాను. సో అది వీడియో మీకు కింద డిస్ప్లే అవుతుంది, మీరు చూడొచ్చు. సో అది అయిపోయిన తర్వాత దాన్ని కూడా దుక్కి చేసుకొని రూటోవేటర్ వేయించుకొని దాన్ని కొంచెం దుక్కి చేయించుకొని దాంట్లో కూడా ఒక ఎకరం పది గుంటలు ఉంటుంది అది, ఇది ఒక ఎకరం పది గుంటలు రెండు కూడా ఇప్పుడు పెట్టుకోవడం జరుగుతుంది. ఎందుకంటే మళ్ళీ కొత్తగా పెడుతున్నట్టే అవుతుంది. సో ఏమవుతుంది, అది కూడా కొత్త బిట్టు పెట్టుకుందాం అన్న ఉద్దేశంతో అది కూడా పెట్టుకుంటున్నాను. సో మన దగ్గర నారైతే కొంత అవైలబిలిటీ ఉంది కాబట్టి సో ఈ సాహసానికి అయితే వెళ్తున్నాను. సో ఈ సంవత్సరం పోయిన సంవత్సరం మనము ఎకరం పది గుంటలే. సో ఈ సంవత్సరం చూసుకున్నట్లయితే మొత్తం కూడా ఇది ఒక ఎకరం పది గుంటలు, అదొక ఎకరం పది గుంటలు, మొత్తం కూడా రెండున్నర ఎకరాలు అయితే అవుతుంది. సో చూద్దామండి ఏ విధంగా వెళ్తుంది ఏంటన్న అంశాన్ని గురించి అయితే మనం చూద్దాము. సో ఏ విధంగా పెట్టుకుంటున్నాను అనేది అయితే మీకు అయితే చూపిస్తాను చూడండి. పూర్తిగా మునిగిపోయి మన తోట అయితే పూర్తిగా చనిపోవడం జరిగింది. సో కొన్ని చెట్లు చాలా వరకు కూడా వేరు వ్యవస్థ అనేది పూర్తిగా డ్యామేజ్ అవ్వడం జరిగింది. సో ఎటువంటి చెట్లను ఉంచాలి, ఎటువంటి చెట్లను తీసివేయాలన్న అంశాన్ని గురించి కూడా మీకు చెప్తాను. మీరు వీడియో అయితే క్లియర్గా చూడండి. అండ్ చెట్లు ఏ విధంగా పెడుతున్నానని కూడా మీరు చూడండి. దాంతోపాటు వేరు వ్యవస్థ ఇలా పాడైపోయిన చెట్లను మనము ఉంచకూడదండి. సో అవి కూడా చూపిస్తాను, మీరు ఒకసారి చూడండి. సో ఈ విధంగా ప్రతి చెట్లు కూడా పెట్టుకొస్తున్నాం అండి. ఇప్పుడు ఇప్పుడు కొత్తగా పెట్టిన చెట్లు ప్రతి ఒక్క చెట్టు కూడా మీరు చూసుకున్నట్లయితే మొత్తం కూడా కొత్తగా పెట్టిందే.
ఇప్పుడు పెట్టిందే చెట్టుకే ముందు చెట్టు ఏడపోయింది కదా.
ముందుగా చెట్లన్నీ పోయినాయి. ముందు చెట్లన్నీ కూడా ఈ విధంగా మొత్తం కూడా పూర్తిగా చనిపోవడం జరిగింది. చూడవచ్చు మీరు, మొత్తం మునిగిపోయింది కదా, ఇదంతా పూర్తిగా మునిగిపోయింది కాబట్టి మొత్తం అసలు ఒక్క చెట్టు కూడా మిగలలేదు. ప్రతి చెట్టు దగ్గర కూడా ఈ విధంగా తవ్వుకుంటూ కొద్దిగా ఇలా నీళ్ళు పోసి నీళ్లు పోసుకొని ఈ విధంగా పెడుతున్నాం.
ఆగు, ఆయన చెప్తాను. ఈసారి ఈసారి బుడికి खेतारी हाँ కరెంట్ से गमेर्ला के एवढी बयार
ఈ విధంగా పెట్టుకుంటాం. అండ్ మీకు ఇంకోటి చెప్తానండి క్లియర్గా, అంటే ఈ విధంగా ఉన్నటువంటి చెట్లు ఏవైతే ఉన్నాయో మీకు చూపిస్తాను, ఒక్క నిమిషం ఆగండి,
ఇట్లా మునిగిపోయిన దానికి అందరు తీసి
క్లియర్గా చూపిస్తాను మీకు. కొన్ని మొక్కలు మనకు బతికే ఉంటాయి, బట్ కింద ఏంటంటే వేరు వ్యవస్థ అనేది పాడైపోవడం జరుగుతుంది. ఆ వేరు వ్యవస్థ పాడైపోయి పైన బతుకున్న మనం ఏంటంటే చెట్టు బాగానే ఉందనుకుంటాం. అలాంటి చెట్లను ఉంచుకున్నట్లయితే మనము వాటిని చూస్తూ కూర్చోవాల్సిందే. అవి పెద అంటే ఎదిగి రావు, ఎదిగి వచ్చిన తర్వాత మనకు ఎఫెక్ట్ అవ్వడం అనేది జరుగుతుంది. సో మీకు ఇప్పుడు చూపిస్తా చూడండి. సో ఈ చెట్టు ఉంది కదండి, ఇప్పుడు ఈ చెట్టు కనుక చూసుకున్నట్లయితే మీరు పైన అంటే బతికిన బతికుందనే అనుకుంటాము, కానీ దీన్ని కరెక్ట్గా మనం చూస్తున్నట్లయితే చూడండి, చూడండి ఒకసారి, ఏం అసలు వేరు వ్యవస్థ అనేది ఉందా లేదా ఒకసారి క్లియర్ చూడండి. మొత్తం కూడా పూర్తిగా పాడైపోవడం జరిగింది. ఇలాంటి చెట్లను అయితే ఖచ్చితంగా ఉంచకండి అండి. ఉంచుకొని దీనిపైన పిచికారీ చేసుకొని రెడ్ యామిల్ గోల్డ్ అని ప్లాంటామైసిన్ ఎన్ని కొట్టినా కూడా వ్యర్థమండి. ఇలా బతికే ఉంటుంది తప్ప ఎటువంటి ఇంప్రూవ్మెంట్ అయితే ఉండదు. సో ఇలాంటి మొక్కలను అయితే ఖచ్చితంగా కూడా పీకి పడేయండి, లేదా వీటి పక్కన ఇంకొక మొక్క అయినా పెట్టుకోండి. వీటిని బతికించుకొని మనం అయితే ఎటువంటి లాభాలను అయితే పొందలేము. సో చాలామంది రైతులు కూడా ఇలాంటి మొక్కల్ని ఇంకా తోటలు అయితే ఉంచుకుంటున్నారు. సో అందుకనే చేస్తే చెప్తున్నాను, ఈ మొక్కలన్నీ కూడా వేస్ట్ అండి. కింద వేరు వ్యవస్థ అనేది పూర్తిగా చూడండి మీరు, దీని వేరు వ్యవస్థ చూడండి ఉందా, పూర్తిగా పోవడం జరిగింది. ఇలాంటి మొక్కలను అయితే అసలు ఉంచకండి అండి. హండ్రెడ్ పర్సెంట్ ఇలాంటి మొక్కల్ని తీసేయండి. వీటి పక్కన కొత్త మొక్కలను అయితే వేసుకోండి. చూడొచ్చు, అన్ని మొక్కలు మొత్తం అన్ని మొక్కలు పోవడం జరిగింది. చూడొచ్చు మీరు ఒకసారి.